కుమారి, ఏంటి ఈరోజు త్వరగా వచ్చావు ఉపాధి హామీకి వెళ్ళి?
లేట్ అయిపోయి పదకొండు అయిపోయి పదికే వచ్చాను.
ఆహాహా, నేను మరి టైం చూడకున్నా ఇదయ్యాను.
మాత్రలు గట్రా రాసి.
ఇగో నువ్వు రాలేదు, మరి నేనే ఏరా, నువ్వు మరి తోలాం కదా. ఇగో జాంకాయలు ఇవి అయినాయి. మరి నేను కెమెరా అయితే పట్టుకొని ఏరలేను కదా, మరి చూపించలేకపోయాను.
అవునులే.
నువ్వే ఎస్టిమేషన్ అయ్యి ఎంత అవుద్దో ఏటో. పది అవుద్దా?
ఇరవై.
ఇరవై అయిపోద్దా? సరే, ఇగో మన ములంకాయలు చూడు, ములంకాయలు ముదిరిపోయినాయి అంట కుమారి.
ఏటో ముదిరిపోయినట్టే ఉన్నాయి. ముదిరిపోయినట్టే ఉన్నాయి.
ముదిరిపోయినాయా? పర్లేదే. ఆ బృంద అడిగింది ఆమెకు ఒక మరి ఇంకెక్కడ లేవు కుమారి.
మరి ఎక్కడ ఉన్నాయా?
బాగున్నాయి, పెద్ద ముదురైతే కాదు, తీస్తాను పోనీ. ఏదో మన మామూలు సాంబార్లు వేసుకోవడానికైనా బాగుంటుంది కదా. చూడు అవన్నీ అవి
పది కాయల్లో ఉన్నాయి.
పదా? ఇదే ఫైనల్. ఇంకా అక్కడ పెట్టు. అక్కడ కాకరకాయలు ఉన్నాయి కదా, వెళ్ళి చూద్దామా అయినా ఏటో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. ఇగోండి గడ్డి బాగా బలిసిపోయిందండి. అసలు నిజంగాను కలుపు మొక్కలు అయితే ఎంత పుల్లు బలిసిందో అసలు చెప్పలేమండి. చాలా చాలా గడ్డి బలిసింది.
పది మంది చెప్పాలా?
అదే కుమారికి ఏమొచ్చేసి ఒక పది మంది చెప్పాలా అని అడిగితే అడుగుతుంది. పది మంది చెప్తావే? అది రేపు రేపు ఆదివారం, ఈరోజు శనివారం కదా, రేపు ఆదివారం సెలవు.
మరి ఎంత గోపు ఉంది. రేపు సోమవారం నుంచి మళ్ళీ ఉంటుంది, మరి ఎవరు రారు.
అదే మరి సోమవారం నుంచి మళ్ళీ ఉపాధి ఉపాధి హామీ ఉంటుంది పని. అయితే మరి ఎవరు రారు. అయితే పని చెయ్యి, ఒకవేళ మిగిలిపోయిన అయినా కక్కుర్తి ఎందుకు కుమారి?
అందుకే పది మంది చెప్ప.
పది మంది చెప్పి. గొండు గడ్డి అయితే విపరీతమైన గడ్డి. అసలు రేపు పది మంది తీయగలరో లేదో సంశయం. కుమారి తీసేస్తారంటావా?
ఏమో చెప్పలేము, ఎంత ఫుల్.
తీయకపోతే
ఇగో నా అంత పొడవు, మా పాప అంత పొడవు ఉంది గడ్డి.
చూడండి ఎంత గడ్డి పెరిగిపోయిందో అసలు. మొదలు చూడు ఎంత బలంగా అసలు నిజంగానే ఎలాగా అయ్యిందో. ఇంకోండి ఇంకా ఈ చిన్న చిన్న గడ్డి ఉంది కదండి, మేమైతే దీనికి ఏంటంటాం కుమారి? అంబలమాడ?
అంబలమాడ బల్బులా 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 అదేమో ఏమో నాకేడో తెలియదు.
అంబలమాడ కాదు, మా భాషలోన బల్బులు అంటామండి. దీనికి ఏ మా ఏ తెలుగులో ఏటంటారో తెలియదు. మేము మాకు భాష ఉంది, ఆ భాషలో అయితే మేము బల్బులు అంటామండి. ఈ బల్బుల అన్నది ఒక ఆకు ఎవరి గుడ్లోనే వేసేసినా చాలండి, బస్ ఇంకా అల్లేస్తుంది.
అల్లేస్తుంది.
దానికి సావు లేదు, ఇంకా ఇంకా ఎప్పటికీ సావు లేదు, అంతే. పుడుతూనే ఉంటుంది, సస్తూనే ఉంటుంది, అలాంటి గడ్డి అది. కుమార్ అల్ల అక్కడ పెద్ద జాంకాయ ఉంది, అలాగ చూడలేదు, మర్చిపోయాను.
చిలకగట్ట కొరికిందేటి.
లేదు.
ఇంకోండి చూడండి, గడ్డి అయితే విపరీతం అండి. అసలు నిజంగా మోకాళ్ళ దగ్గరికి వస్తున్నాయి గడ్డి.
బాగా సేప మాకు.
జాగ్రత్త. పడి మొక్కలు, శామ మొక్కలు ఇగో లెగుస్తున్నాయి. మళ్ళీ మనం ఇదంతా గొప్ప తవ్వేసి మళ్ళీ శామ వేసి వెళ్ళుకో మరి. అంటే గత సంవత్సరం మనము లేటుగా
అవును, మగవాళ్ళు చెప్పి భోజనం వేయాలి కదా.
మళ్ళీ మగవాళ్ళు చెప్పాలి, మగవాళ్ళు చెప్పి పారలతోటి మళ్ళీ చేయాలి. సరిగ్గా చూడలేదు కుమార్.
ఇక్కడే మీరు ఏరలేదు ఏంటి?
చూడండి మాకు పెసరకాయలు, పెసరకాయ చెట్టు అయింది కుమారి.
ఇదిగో రేట్ సరి చూడలేదు ఏంటి? గగ వెళ్ళిపోతుంది రేట్ పైన ఉంది ఇంటికాడ. పెద్ద పెద్ద కాయలు
అవును కుమార్, నాకు నిజంగా నాకు కనిపించడం నీకు కనిపిస్తాయి. అందుకనే జామ జాంపళ్ళు అయితే ఏరి ఏరేటప్పుడు అయితే నువ్వు ఉండాలి పక్కన. ఇగో ఎక్కడున్నాయి నిజంగా.
ఎండ ఎండకి గీల.
ఎండకి శర్మ శర్మ లాడుతుంది కదా, నాకు చిరాకు అనిపిస్తుంది కుమారి. ఎంతైనా డ్రైవింగ్ చేసుకోవడమే, అగో ఆ పక్కన ఉంది. ఎంతైనా డ్రైవింగ్ చేసుకోవడం అంటే నీ ఇష్టం, పొద్దుంతా చేసుకుంటాను. కానీ ఇలాంటి పనులు అంటే కొంచెం నాకు ఇబ్బందికరంగా అనిపిస్తుంది.
పెసరకాయ ఉంది ఇక్కడ.
పెసర చెట్టు బాగా అయింది కుమారి.
ఎండిపోయింది.
నిజంగా అసలు పెసలు వేసుకున్నా బాగానే మేము కదా. కొన్ని మనకి కార్తీక పౌర్ణమి ఉంది కదా మనకి పూజలు, ఆ పూజలకైనా సరిపోను కుమారి. కొంచెం ఎంత కొన్నామన్నా?
మూడు వందలు.
మూడు వందల రూపాయలా? ఎవరి దగ్గర కొన్నావే?
అలా అక్క దగ్గర. ఆమె పేరు ఏం పేరు నాకు తెలియదు.
ఆ అప్పారావు అన్నయ్య దగ్గర.
అలా ఆడిపోయి నాకు.
వాళ్ళ దగ్గర కొన్నావేటి? ఇవ్వండి గడ్డి అయితే విపరీతం, విపరీతం అంటే విపరీతం. ఇదిగోండి అక్కడక్కడ అంటి మొక్కలు కూడా కుమారి పిలకలాడుతున్నాయి మనం ఊడిసినవి. ఓయ్ అంటి మొక్కలు
నేను రాలేదు ఆ రోజు, మీరే వచ్చి.
పద ఆ కాకరకాయలు ఏరుదాం పద.
ఉందో లేదో వద్దు మన.
సగానికి ఎక్కువ పండింది కుమారి. ఈ బాహుబలి గెల, దీనికైతే బాహుబలి గెల అని పేరు పెట్టానండి.
అవన్నీ అవినా?
ఇవన్నీ సపోర్టే. అల్లగా అక్కడ ఒకటి ఉంది చూడు, ఆ కొనలన్నీ ఇటు వచ్చినట్టు ఉన్నాయి కుమారి. ఒక కాకరకాయ ఉంది, ఏది
చిన్నది ఇది.
చిన్నది తీసిలే తీసి కొనలాగా అలాగే ఆ గడ్డి మీద అలాగే. మళ్ళీ రేపు గాబుదేతలలో వచ్చితే అట్లాగేతారు అవి. దీనికి లేదా?
ఇంట్లో
ఈ తీగకి లేదు.
లక్ష వరకు వెళ్తుంది.
చూడు నీటి తీ తెగిపోద్ది. దానికి లేదా? నీట్గా వేసి.
ఏదైనా కుమారి యా మాటకు ఆ మాట చెప్పుకోవాలి, అలాగే సబ్స్క్రైబర్లు కూడా చెప్పుకోవాలి. నువ్వు లేకపోతే పని చేయబుద్ధి ఏది కుమారి. అంటే ఇంకొకలాగా నేను అనట్లేదు, ఒంటరిగా చేయాలంటే నాకు నచ్చదు అనమాట పని. అందుకే ఫటాఫట్ ఫటాఫట్ ఏ పని కూడాను స్పీడ్గా చేసేస్తాను. చూడు ఆ జామ చెట్టు మీద ఉందా?
ఇదిగో ఇక్కడ నాటువా ఏంటిది చిన్న చిన్నగా ఉన్నాయి.
నాటువే కుమారి. చూడు ఆ జామ చెట్టు మొత్తం అల్లుకుపోయింది. తీసిలే, పాప తింది కదా.
మళ్ళీ రేపు మరి క్యారేజ్ అయితే ఉండదు కదా దానికి.
ఓన్లే. అవును రేపు ఆదివారం కదా.
ఏదో ఏదో కూర వండేయాలి మనం.
చూడాలట్టు ఉంది కదా. మరి ఒకటి రెండు దొరికిపోయినా సరిపోను కూరకు అయిపోద్ది కుమారి. అద్వైతంలో అయిపోయింది.
అటు లేదు,
చూడాలి అక్కడ జాంకాయ ఉన్నట్టుంది, మర్చిపోయాను. అలాగ చూడలేదు.
అన్నీ ఇలాగే చేస్తారు మీరు, ఎక్కడో మర్చిపోనే ఉంటారు.
ఏ శాస్త్రం కుమారి, నేను ఇప్పుడే నేను నేను ఇప్పుడే అంటున్నాను కదా, నువ్వు లేకపోతే అంతే స్పీడ్గా వేసుకొని వెళ్ళిపోవడమే.
మళ్ళీ అట్టుంది బాబా.
అంటే ఇద్దరుంటే ఏటవుద్ది అంటే కుమారి, ఏయ్ నాకు కనిపించింది నీకు కనిపిస్తుంది, నీకు కనిపిస్తుంది నాకు కనిపిస్తుంది అనమాట. పద
ఎండ అయితే
అటెందుకు వెళ్తున్నావే?
ఇది గెలపడ్డానికి ఏదో ఇది పిండి పెరిగినట్టు పిండి పెరిగినట్టుంది, పెరిగినట్టుంది.
అంటికెళ్ళి వస్తావా? పిండి అవునుకో మరి ఏటిది ఎప్పుడు లేదు జబ్బు ఏటే?
ఏటి తెల్ల ఏటి పురుగులాగా ఉంది బావా. ఏదో తెల్ల కనిపిస్తుంది పురుగే,
సేమలు కూడా పాకురుతున్నాయి కుమారి. ఇది తెల్లపేనా ఏటి అసలు మరి నాకు అర్థం అవ్వట్లేదు ఇది.
పురుగే తెల్లపైన అదో పాకుతుంది, తెల్లపైన
చూడండి మా జామ చోటకైతే మా జా జామ అంటాను ఇది అంటి జామతో ఇది జామ అంటున్నాను నేను, ఇది సపోటా. సపోటా అంటికి అయితే తెల్ల తెల్ల పెయిన్ అయితే వచ్చిందండి. గెల అయితే ఒక మీడియం సైజులో అయితే వేసింది. రౌండ్ అయితే అయిపోయిందండి. కాయ అయితే పక్వానికి వచ్చింది. దగ్గర చూపించుకో మరి. అయితే మీకు దీనికి మందు ఏదైనా తెలిస్తే దయచేసి ఎవరైనా కానీ నాకు కామెంట్ పెట్టాలి. ఎందుకంటే నాకు దీనికి మందు అన్నది ఇంతవరకు నీకు నాకేమొచ్చేసి ఈ సమస్య అయితే రాలేదండి. అంటి అంటి చెట్టుకి దీనికి ఒక్కదానికే వచ్చింది ఈ తెల్ల పెయిన్ అన్నది. ఎందుకు ఇలా వచ్చిందో ఏంటన్నది అయితే నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నా కామెంట్ రూపంలో పలానా మందు వేయండి అని చెప్పేసి, ఆర్గానిక్ అదైనా ఆర్గానిక్ పద్ధతిలో. నాకు ఇంగ్లీష్ మెడిసిన్ అయితే నేను ఎక్కువ వేయడానికి నాకు నేను ఎక్కడి నుంచి నాకు ఇష్టం లేదండి. ఆర్గానిక్ పద్ధతిలో ఎవరైనా తెలిస్తే దయచేసి కామెంట్ పెట్టండి. నాకు ఎక్కడేటి కాయలు గట్టి ఇట్లా లేవు మరి, ఏటి సిలక్కొట్లో మరి ఏటి కొరికేస్తున్నాయి.
చిలకలే.
నా నీకు ఇంకా చింత చెట్టు పూత పింజి స్టార్ట్ అయిందనుకో మరి ఇంకేటి ఇవి కొరకు. ఇప్పుడు ఉడతలకి ఇంకేటి ఆధారం లేదు తినడానికి కాబట్టి.
అలా కొబ్బరి.
పడిపోతున్నాయి కదా.
కొబ్బరికాయలా?
తీసేద్దామా?
పద చూద్దాం పద. అది తీసేద్దామంటే తీసేద్దాం, దానికే ఉంది. అటు కొని తేవాలా, దాని కర్ర కూడా ఉంది కదా. ఆ సంచులు వేసి ఎస్ పెద్ద పెద్ద వదిలేసాను, కేజీ వరకు ఉంటుంది. జాగ్రత్త జాగ్రత్త, కింద పడిపో. కింద పడిపోయినాయి వాళ్ళగా తీ. నీట్గా వేయడం చూడ్డు, అలాగే వేసేస్తావు.
ములంకర్లు
దొనికర్ర తెస్తాను నేను. ముదర తీయాలా ఎట్లా లేత తీయాలే?
లేత వద్దు, మొదట తీసి పడిపోతుంది కదా.
పడిపోతుంది. మొన్న కూడా నాకు ఒకటి దొరికింది. అబ్బా ముదారుగా ఉంది. ఉండుకో మరి, అటు వస్తాను. పెద్ద కాయలు కదా కుమారి. అలాగే అలా కూడా తీసిద్దామా?
తీసేయండి.
మరి అలా అలా పడిపోతే ఎవరికైనా దొరుకుతుంది. అటుకి వెళ్ళు నువ్వు, అటు వెళ్ళు. గెలకోసాను కుమారి.
ఏం గెలకొస్తారు?
సరే అలా
ఓ నా కాలు మీద వేసాంటారు.
చూడు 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 చూడు, గట్టి తగులుతుంది.
ఇగో ఎక్కడ తగిలింది.
అవునే, కొంచెం అటుకి వెళ్ళపోయావా? అలా సంచితే సంచిలే.
గేడు బాబా.
అదే కొబ్బరి బంక అలాగే ఉంటుంది, కొబ్బరి బంక. ఓ చాలా పెద్దది కుమారి, గెల అయితే చాలా పెద్దది కుమారి. ఆ గెల ఏమొచ్చేసి అక్కడ పెట్టేసి వచ్చేళ్ళు, ఆ సంచిలో పెట్టి. తర్వాత ఇవన్నీ ఏరిద్దు, సరేనా? ఇవన్నీ వేసి సంచి పడతా కుమారి.
ఏమో తెలీదు నాకు.
ఎంత పెద్ద కొబ్బరికాయ బా, సేమలు గబిల్లే. అదేసి ఆ చెట్టు దగ్గర ఉంటాయి, తెచ్చి రెండు కాయలు.
వేసి అందులోనే వేసి. మళ్ళీ ఉన్నాయా?
ఆ.
ఉంటే తెచ్చేళ్ళు. రాకుమారి, ఎండకుంది, ఆకలేసేస్తా నాకు. మంచి బొండాలే, బొండాలు అంటాం కాయలు.
ఉమ్.
వేసి సంచి పట్టదు గల.
పట్టుకుంటాను.
ఓహో. మరి ఏదో బాధపడి తీసుకెళ్తాంలే. మరి నేను ఓ పని చేస్తాను, నేను ముందు జాంకాయలు తీసుకుని వెళ్ళి వచ్చినా నాకు ఎత్తిస్తే సరేలే.
అలాగే. ఉమ్.
సరే వెళ్దాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అందరికీ నమస్కారం.